శివ జెంటిల్ని ఫుల్లుగా కొట్టి వెళ్ళగొట్టి సురభితో కాసేపు మాట్లాడి ఆమెకి వర్క్లో హెల్ప్ చేస్తాడు. జెంటిల్ తన ఆఫీస్కి వెళ్ళేసరికి అక్కడ డానీ ఉంటాడు. ఇద్దరు శివ, నందన్, సురేందర్ గురించి మాట్లాడుకుంటారు. సురేందర్, నందన్ ఇద్దరు నేను కిల్ చేయాల్సిన లిస్ట్లో ఫస్ట్ ఉన్నారు. ముఖ్యంగా ఆ నందన్ మనం ఇక్కడికి రాకముందే సీక్రెట్గా మనం ట్రై చేసిన ప్రాజెక్ట్స్ కొన్ని మనకి రాకుండా చేశాడు. ఇక ఆ సురేందర్ మన సెక్యూరిటీ చాలా మందిని లాక్కొని తనలో కలిపేసుకున్నాడు. సో వాళ్ళని వదిలిపెట్టేది లేదు అని అన్నాడు డానీ. ఇదంతా బాగానే ఉంది. ఏదేమైనప్పటికీ ఓ చిన్న ప్లేస్లో ఉన్న చిన్న రిచెస్ట్ పర్సన్ అయిన వ్యక్తికి లాటిన్ గ్రూప్స్తో పోరాడగలిగేంత ఎబిలిటీ ఉందా? ఆ విషయమే నాకు మింగుడు పడటం లేదు. ఆ శివని అలానే వదిలేస్తే మన పరువు పోతుంది. వాడి సంగతి చూడటానికి నాకు హెల్ప్ చేయండి డానీ. నా వెంట ఇంకా సెక్యూరిటీని పంపండి అని రగిలిపోతూ అన్నాడు జెంటిల్. అతన్ని డీల్ చేయటం స్మాల్ థింగ్, లైట్ తీసుకో అని అన్న డానీ చప్పట్లు కొట్టాడు. అదే సమయంలో బ్లాక్ కలర్ సూట్లో సన్ గ్లాసెస్ పెట్టుకున్న ఓ క్రూయల్ పర్సన్ రూమ్ లోపలికి వచ్చాడు. జెంటిల్, కొన్ని డేస్ బ్యాక్ ఓవర్సీస్ నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసిన పర్సన్ ఇతనే. నువ్వితన్ని నీ వెంట తీసుకుని వెళ్ళు. ఇతను చాలు ఆ శివ సంగతి చూడటానికి అని అన్నాడు డానీ. ఆ వ్యక్తి కింద నుంచి పై వరకు బ్లాక్ డ్రెస్లోనే ఉన్నాడు. అతని పాకెట్స్లో స్నిప్పర్స్ ఉన్నాయి. అవి చూసిన జెంటిల్ చాలా హ్యాపీగా ఫీల్ అయి, శివా, త్వరలో నీ దగ్గరకొస్తాను. నేను నీకు నరకం అంటే ఏంటో చూపిస్తాను. గెట్ రెడీ అని అనుకుని వెంటనే ఆ వ్యక్తిని తీసుకుని అక్కడి నుంచి బయటకి వచ్చాడు. ఓ రోజు గడిచింది. శివ ఐలాండ్ నుంచి బయటకొచ్చి జ్యోతి టవర్స్కి వెళ్ళడానికి టాక్సీ ఎక్కాడు. ముందు రోజు సురభితో డిస్కషన్ చేసిన ఆర్నమెంట్ డ్రాయింగ్స్ని ఇంకాస్త ఇంప్రూవ్ చేసి సురభికి హెల్ప్ చేయాలని అతని ప్లాన్. టాక్సీ ఇంచుమించు జ్యోతి టవర్స్ దగ్గరికి రీచ్ అయ్యే ఓ దారిలో వెళ్తూ ఉంటే ఆ దారికి అడ్డుగా రెండు పెద్ద వ్యాన్స్ ఆగి ఉన్నాయి. అక్కడ డ్రైవర్స్ ఎవ్వరూ లేరు. సార్, ఏదో వర్క్ జరుగుతున్నట్లుంది. ముందుకు వెళ్ళడానికి దారి లేదు. నేను తిరిగి వెళ్ళిపోతాను. ఆ వ్యాన్స్ అవతల కొద్ది దూరంలోనే జ్యోతి టవర్స్ ఉంది. దయచేసి మీరు నడుచుకుంటూ అక్కడికి వెళ్తారా అని పొలైట్గా అడిగాడు డ్రైవర్. ఆల్ రైట్ అని శివ టాక్సీ దిగి అతనికి అమౌంట్ ఇచ్చి జ్యోతి టవర్స్కి స్టార్ట్ అయ్యాడు. ఆ రోడ్డు దాటితే పక్క వీధిలోనే జ్యోతి టవర్స్. సరిగ్గా 100 మీటర్ల దూరం ఉంటుంది. శివ నడుస్తూ వెళ్తుంటే ఇంతలో అతని మొబైల్ రింగ్ అయింది. అతని మొబైల్ ఆన్సర్ ఇవ్వబోతుండగా లెఫ్ట్ సైడున్న ఓ బిల్డింగ్ పైనుంచి ఇద్దరి వ్యక్తుల నీడలు కింద రోడ్డుపై కనిపించాయి. శివకి తనపై అటాక్ జరుగుతుందని అర్థమై తేరుకునేలోపే సడన్గా స్నిప్పర్ పేలి బుల్లెట్ శివ వైపే దూసుకుని వస్తుంది. ఒక్క క్షణంలో శివ నిల్చున్న చోట బుల్లెట్స్ కుప్పలుగా పడిపోయాయి. అప్పటికే శివ తన రూపాన్ని మార్చుకుని ఓ చిన్న సందులోకి పరిగెత్తాడు. అతని కళ్ళు చాలా సీరియస్గా మారాయి. ఎవడు వీడు? అన్ని బుల్లెట్స్ విసిరినా ఒక్క బుల్లెట్ కూడా టార్గెట్ని రీచ్ అవ్వలేదు. అసలెక్కడికి మాయమయ్యాడు అని బిల్డింగ్ పైనే స్నిప్పర్ పట్టుకుని ఉన్న వ్యక్తి అడిగాడు. What's the matter? నువ్వు అతన్ని చంపలేకపోయావేంటి? నువ్వు బుల్లెట్లు విసురుతున్నట్లు అతను వెంటనే పసిగట్టి పారిపోయాడు. ఆ ఛాన్స్ అతనికి ఎందుకిచ్చావు అని సీరియస్గా అన్న మరో వ్యక్తి, అతన్ని ఫాలో అవ్వకు, కాని నువ్వున్న పాయింట్ మార్చు. అతను ఖచ్చితంగా జ్యోతి టవర్స్కి వస్తాడు. అక్కడి నుంచైతే అతను ఎక్కడికి పారిపోలేడు అని అన్నాడు. ఓకే, ముందైతే మిస్టర్ జెంటిల్కి కాల్ చేసి సిచ్యువేషన్ రిపోర్ట్ చేయి అని మొదటి వ్యక్తి పెద్ద స్నిప్పర్ని చేతిలోకి తీసుకుని అన్నాడు. రెండో వ్యక్తి ఫోన్ తీసుకుని డయల్ చేశాడు. ఫోన్ అవతల రింగ్ అవుతూనే ఉంది. ఫోన్ చేస్తున్న వ్యక్తి షాక్ అయి నోరు మూతపడింది. సడన్గా అప్పుడే స్టెప్స్ పైనుంచి ఓ వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ ముందు నిల్చున్నాడు. అతన్ని చూడగానే ఇద్దరికీ పై ప్రాణాలు పైనే పోయాయి. ఇప్పుడే కదా అతన్ని కింద చూసింది, ఒక్కసారిగా ఇన్ని అంతస్తుల పైకెక్కి ఎలా వచ్చాడో అని ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. తనపై అటాక్ చేసే ఎవ్వర్నీ శివ ఎప్పటికీ వదిలిపెట్టడు. శివపై అటాక్ చేసిన ఇద్దరు పర్సన్స్ అతనిని భయంగా చూస్తున్నారు. వెంటనే తమ మొబైల్స్ని కింద పడేసి వెపన్స్ బయటికి తీయబోయారు. శివ వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా పరిగెత్తుకుంటూ వచ్చి రెండు కాళ్లతో ఇద్దర్నీ ఎగిరితన్నాడు. ఒక్కసారిగా గాలి స్తంభించినట్లు అయిపోయింది. ఇద్దరూ గోడలకి తగిలి కింద పడిపోయారు. వాళ్ళ హెడ్కి దెబ్బలు తగిలి బ్లీడింగ్ అవుతుంది. బాడీలో ఎముకలు విరిగినట్లుగా అయిపోయింది. ఓ వ్యక్తి గొంతు పట్టుకుని, నిన్ను పంపించిందెవరు చెప్పో అని శివ కోపంగా అన్నాడు. ఆ ఇద్దరు ఫారినర్స్ చాలా భయపడ్డారు. వాళ్ళిద్దరూ తమ భాషలో మాట్లాడుకుంటూ ఉంటే శివ ముఖం చిరాగ్గా పెట్టి వాళ్ళ మాటలు వింటున్నాడు. వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ శివకి అర్థమవుతుంది. వాళ్ళు వాళ్ళ ఎంప్లాయర్ గురించి మాట్లాడుకుంటున్నారు. శివకి ఇంకా వాళ్ళ మాటలు వినటానికి బోర్గా అనిపించి రెండు చేతులతో ఇద్దరి కడుపులో పంచెసిచ్చాడు.
ఇద్దరూ అక్కడికక్కడే కింద పడిపోయి మూర్ఛపోయినంత పనయింది. వాళ్ళిద్దరూ ఎక్కడ్నుంచొచ్చారో, ఎవరు పంపించారో ఊహించటానికి ఎక్కువసేపు పట్టలేదు. శివ తన మొబైల్ మోగుతుంటే తీసి లిఫ్ట్ చేశాడు. Hello Shiva sir, are you okay అని సురేందర్ యొక్క ఈగర్ వాయిస్ వచ్చింది. ఏంటి విషయం, ఇంత అర్జెంటుగా కాల్ చేశా అని అనుమానంగా అడిగాడు శివ. సురేందర్ చేసిన ఫస్ట్ కాల్కి శివ ఆన్సర్ చేయలేదు. అందుకే అతను వరుసగా కాల్స్ చేస్తూనే ఉన్నాడు. సురేందర్ అలా ఎప్పుడూ చేయలేదు. ఏదో సంథింగ్ అర్జెంట్ అని ఎస్టిమేట్ వేశాడు Shiva. Shiva sir, I'm so sorry మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు. ఇది నిజంగా అర్జెంట్ సిచ్యువేషన్. నా మీద అటాక్ జరిగింది. అదృష్టవశాత్తు నా కార్ బుల్లెట్ ప్రూఫ్, సో నాకేం కాలేదు. నాపై అటాక్ చేసిన పర్సన్స్ని పట్టుకోవడానికి లూసిఫర్ని పంపించాను. అతను పట్టుకొచ్చిన వ్యక్తి ద్వారా తెలిసిన విషయం ఏంటంటే నాపై అటాక్ చేసింది లాటిన్ గ్రూప్స్ పర్సన్స్ అని అన్నాడు సురేందర్. హో, నీ మీద కూడా అటాక్ జరిగిందా అని షాక్ అవుతూ అన్నాడు శివ. తనపై అటాక్ చేసింది జెంటిల్ అని అనుకున్నాడు శివ. ఎందుకంటే అతను 3 డేస్లో శివని చంపేస్తానని అన్నాడు. కానీ ఇదే టైంలో సురేందర్పై కూడా అటాక్ చేస్తారని అతను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక్క క్షణం ఆలోచిస్తే శివకి అప్పుడే అర్థమైంది. లాటిన్ గ్రూప్స్లో జెంటిల్ షేర్ హోల్డర్, సురేందర్ నా మనిషి అని వాళ్ళకు తెలుసు. అందుకని ఒకే టైంలో సురేందర్పై నాపై అటాక్ చేశారు అని అనుకున్నాడు శివ. శివ సార్, నా మీద మాత్రమే కాదు, నందన్పై కూడా అటాక్ జరిగింది అని స్ట్రాంగ్ వాయిస్తో అన్నాడు సురేందర్. శివ ఒక్క క్షణం షాక్ అయ్యాడు. ఇంతలో సురేందర్, శివ సార్, నేనింతకు ముందే నందన్కి కాల్ చేశాను. అతని మొబైల్ రింగ్ అవ్వలేదు. తర్వాత అతని సెక్రటరీకి కాల్ చేశాను. నందన్పై అటాక్ జరిగిందని అతనే చెప్పాడు. నందన్కి బుల్లెట్స్ తగిలాయని, ఇప్పుడే సిటీ హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నారని అతని ద్వారానే తెలిసింది అని అరుస్తున్నట్లుగా చెప్పాడు. నందన్కేమైంది అని శివ కంగారుగా అడిగాడు. నేనిప్పుడే సిటీ హాస్పిటల్కి వెళ్తున్నాను సార్. నందన్ క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాడని సెక్రటరీ అన్నాడు. నేను వెళ్ళి చూస్తాను. మీరు ఓకేనా శివ సార్ అని అడిగాడు సురేందర్. నేను జ్యోతి టవర్స్కి వెళ్తుంటే నాపైన అటాక్ జరిగింది. నేను సేఫ్. వెంటనే ఇక్కడికి మనుషుల్ని పంపించు అని సీరియస్గా అన్నాడు శివ. ఓ గాడ్, శివ సార్, ముగ్గురు మీద ఒకేసారి అటాక్ జరిగిందా అని భయం నిండిన స్వరంతో అన్న సురేందర్ తనని తాను కంట్రోల్ చేసుకుంటూ, ఓకే శివ సార్, నేనిప్పుడే మన వాళ్ళని పంపిస్తాను అని అన్నాడు. సరిగ్గా 10 మినిట్స్ తర్వాత శివపై అటాక్ జరిగిన ప్లేస్కి 2 బ్లాక్ ల్యాండ్ రోవర్ కార్స్ వచ్చాయి. ఒక కారులో నుంచి ఇద్దరు వ్యక్తులు దిగి శివ దగ్గరకొచ్చి అతని దగ్గర అరెస్ట్ అయి ఉన్న ఇద్దరు పర్సన్స్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ దగ్గర వివరాలు కలెక్ట్ చేసుకుని వాళ్ళని చంపి పాతిపెట్టారు. మరో కారులో శివ సిటీ హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. కార్ వెనక సీట్లో కూర్చున్న శివ మొహం చాలా కోపంగా ఉంది. ఇంతకుముందు ఎప్పుడూ అతని కళ్ళల్లో ఇంత కోపం కనిపించలేదు. ఈసారి తమపై అటాక్ చేసిన వాళ్ళని శివ ఖచ్చితంగా చంపేయాలని డెసిషన్కి వచ్చాడు. ఇంతవరకు తనంతట తాను లాటిన్ మెయిన్ బ్రాంచ్కి వెళ్ళలేదు. కాని వాళ్ళంతట వాళ్ళు శివని కనుక్కొని అటాక్ చేసేంత ధైర్యం చేశారు. ఒకే సమయంలో తనపై, సురేందర్పై, నందన్పై అటాక్ చేశారంటే వాళ్ళ ప్లానింగ్ని అంచనా వేయటంలో తప్పు చేశాను అని అనుకున్నాడు శివ. తనకి సురేందర్కి ఏం కాకపోయినప్పటికీ నందన్కి బుల్లెట్లు తగిలాయి. అతను బ్రతుకుతాడో చనిపోతాడో అని ఒక చిన్న కంగారు శివలో స్టార్ట్ అయింది. ఇంతలో శివ ఫోన్ రింగ్ అయింది. అతను వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. శివ, ఎక్కడున్నావు? నువ్వీరోజు కంపెనీకొస్తానని ఎందుకు రాలేదు? ఈరోజు కంపెనీలో ప్రాబ్లంగా ఉంది, అంతా ఏదో గందరగోళంగా అనిపిస్తుంది అని కాస్త కంగారుగా అన్నది సురభి. నేనొక ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను సురభి, అందుకే రాలేదు. కంపెనీలో ఏమైంది అని సాధ్యమైనంత కూల్గా అడిగాడు శివ. స్టాక్ మార్కెట్లో కంపెనీకి పెద్ద ప్రాబ్లం వచ్చింది శివ. షేర్ హోల్డర్స్ అందరినీ జనరల్ మీట్కి రమ్మని మెయిల్ ఫార్వర్డ్ చేశాను. బట్ ఒక్కరు కూడా రాలేదు. వాళ్ళంతా తమ షేర్స్ అన్నిటినీ లాటిన్ గ్రూప్స్కి సేల్ చేసినట్లు చెప్తున్నారు. ఇంత పెద్ద ప్రాబ్లంని ఎలా ఫేస్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. ముఖ్యంగా లాటిన్ గ్రూప్స్ని ఎలా ఫేస్ చేయాలో తెలియట్లేదు అని టెన్షన్గా అన్నది సురభి. చూడు సురభి, నువ్వస్సలు వరి అవ్వకు. ఏమాత్రం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రతిదీ చూసుకోగలవు. నీలో ఆ ఎబిలిటీ, ఆ స్ట్రెంగ్త్ ఉన్నాయి. You can do it అని శివ ఆమెలో పాజిటివ్ వైబ్స్ నింపాడు. ఓకే శివ, నువ్వు బిజీగా ఉన్నట్లున్నావు. మనం డిన్నర్కి కలిసినప్పుడు ఈ ఇష్యూ గురించి మాట్లాడదాం అని అన్నది సురభి. శివ మాటలు వినగానే ఆమెకి ఫీల్ గుడ్గా అనిపించింది. చాలా సెక్యూర్డ్గా కూడా ఫీల్ అయింది. ఇన్ఫాక్ట్ ఇప్పటికే ఆ ప్రాబ్లంని ఫేస్ చేయడానికి ప్లాన్స్ వేసుకుంటుంది.
ఓకే సురభి, టేక్ కేర్ అని ఫోన్ కట్ చేశాడు శివ. 10 మినిట్స్లో శివ సిటీ హాస్పిటల్కి వెళ్ళాడు. అప్పటికే అక్కడ చాలా ల్యాండ్ రోవర్ కార్లు పార్క్ చేసి ఉన్నాయి. సురేందర్ మనుషులంతా అక్కడ సెక్యూరిటీగా ఉన్నారు. శివ కార్ దిగి వెంటనే 8th ఫ్లోర్లోని ఐసీయూకి వెళ్ళాడు. అక్కడ కారిడార్లో సురేందర్, లూసిఫర్ చైర్స్లో కూర్చొని ఉన్నారు. శివ రావడంతోనే లేచి నిల్చొని, are you okay Shiva sir అని చాలా ఎమోషనల్గా అన్నాడు సురేందర్. ఓకే ఓకే సురేందర్, నందన్కి ఎలా ఉంది అని ఆతృతగా అన్నాడు శివ. తనకి 2 బుల్లెట్స్ తగిలాయి శివ సార్. ఆ బుల్లెట్స్ కీ పార్ట్స్లో తగలలేదు. సో తన ప్రాణానికి ఏం ప్రమాదం లేదని, క్యూర్ అవ్వటానికి 2 మంత్స్ కంటే ఎక్కువే పడుతుందని డాక్టర్ చెప్పాడు అని అన్నాడు సురేందర్. శివ రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. అన్నిటికంటే ముందు నందన్ తన ముందు చాలా లాయల్గా ఉంటాడు. నందన్ ఫేస్ చేసింది చాలా డేంజరస్ సిచ్యువేషన్. ఒకవేళ అతనికి ఏమైనా అయ్యి చనిపోయుంటే శివ లైఫ్ అంతా గిల్టీగా ఫీల్ అయ్యేవాడు. సురేందర్, నందన్ హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు అతనికి హెల్ప్ చేయడానికి మనుషుల్ని చూడండి అని అన్నాడు శివ. ఓకే శివ సార్. ఈరోజు నందన్ వరల్డ్ సిటీ ప్రాజెక్ట్ కోసం వెళ్తుంటే అతని వెంట ఒక సెక్యూరిటీ గార్డ్ కూడా ఉన్నాడు సార్. అతను షూట్లో గాయపడ్డాడు. శివ సార్, మీరు వెంటనే లాటిన్ గ్రూప్స్ పని పట్టాలి. ఎక్కువ రోజులు వాళ్ళని అంత పొగరుగా ఉండనీయకూడదు అని కోపం నిండిన ముఖంతో అన్నాడు సురేందర్. ఇన్ఫాక్ట్ సురేందర్ శివని ఫాలో అవుతున్నప్పటి నుంచి తన వర్క్స్ అన్నీ చాలా ఈజీగా జరుగుతున్నాయి. ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్ ఫేస్ చేయడం ఇదే ఫస్ట్ టైం. మరణం అంచుల వరకు వెళ్ళి వచ్చిన ఫీలింగ్ కలిగింది అతనికి. తనపై అటాక్ చేసిన వాళ్ళ మీద విపరీతమైన కోపం వస్తుంది. ఈ ఇష్యూ నేను డీల్ చేస్తాను సురేందర్, నువ్వు కూల్గా ఉండు. ముందైతే వెళ్ళి నందన్ని చూసొద్దాం అని అన్నాడు శివ. తమపై అటాక్ చేసిన లాటిన్ గ్రూప్స్ని శివ ఏం చేయబోతున్నాడు? షికా కంపెనీపై లాటిన్ గ్రూప్స్ ఎలా అటాక్ చేయబోతోంది? వాళ్ళని సురభి ఎలా ఎదుర్కోబోతోంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.